రోడ్డు మీద పడిపోయామండి సర్వీస్ తిరిగే పండ కూడా ఇబ్బంది అయింది వాళ్ళ పరిస్థితి వారానికి ఒక రెండు ట్రిప్లు అయినా పడేది సార్ ఇప్పుడు ఒక ట్రిప్ కూడా పడట్ల వారానికి రెండు ట్రిప్పులు అయినా పడేయమండి అది శ్రేనా అధివారాల్లో మాకు సర్వీస్ ఉండేది అలాంటిది కూడా ఒక ట్రిప్ కూడా పడట్లా మాకు బస్సు వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు బస్సు ఫ్రీ అంటున్నారు వెళ్ళిపోతుంది మా ఆటోకి వచ్చి కూడా ఫ్రీ బస్సే ఫ్రీ ఉంటుంది కదా ఆటో పది రూపాయలు ఇస్తామంటుంది ఇది కాపాడు మా పది వేసేస్తారు ఐదు ఆరు వందలు వచ్చేది వందలకి వచ్చేది